చివరి జత శ్రీ పోలేరమ్మ తల్లి వారి ఆశీస్సులతో చాగంరెడ్డి.లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జత, చివరి ఘట్టం అండి. ఈ జతతో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ జతతో ఈ యొక్క పోటీలు పూర్తవుతాయి.
Bull racing club.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చివరి జత చివరి జత అండి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో కేక వసవా
ఆడపడుతున్నాయి. బండి వస్తుంది
రెండవ రౌండ్ రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పడుతుందిరా.
గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఆషామాషి గారు వీరారెడ్డి గారు, పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట కట్టలన్నీ బయటకు వస్తాయి. ఇంకా మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని.
మొదటి స్థానానికి మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. సిద్ధప్ప కాపు కాసిన కర్నూలులో, చుట్టుముట్టిన చిత్తూరులో, కమ్ము కడుతున్న కడపలో, కత్తి కట్టిన అనంతపురంలో ఎగేసి కడుతున్నారు. ఎండ నడినెత్తు కట్టేలోపు కొడుకున్న నరికి భూమికి ఎరివేసిపోదాం. కవ్వు కేక. ఆహా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ అంటారా ఆషామాషి కాదు. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట. ఫటాఫట. ఏమది వంటకాలంగా ఛార్జింగ్ సల్ల చల్లగుంది పైన. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. నాది కాదని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, ఊరు సమస్య నాదని కొడితే పది పది తరాలు పడుతుంది నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సత్యనారాయణ బాబా ఎగురుతున్నావు.
పది నిమిషాల తర్వాత ఉంది సినిమా. కొత్త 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 ఉడికొత్తాయి బయటికి రసం సామాన్లని.
బండి
ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కాగా కాగ ఎగిరిస్తాడు చూడంగా, చూడే కాగ ఎగిరిస్తాడు.
కెవ్వు కేక. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అని కొట్టివా, ఫైర్ తగ్గేదని అవ్వ. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో చెప్పమంటారా చెప్పరా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న. పోయింది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షన్ కృష్ణపట్నం పోర్టుకే. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు తిరిగినా పోయాకని జాగ్రత్త. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సారి కేకల విజిల్ల చప్పట్లు రావాలి. అక్కడ మంటెక్కింది పో. తొక్కు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
సారి కేకలు విజయలు చప్పట్లు రావాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. కన్సలేషన్ వచ్చింది. కుబోటా ట్రాక్టర్ నాగేష్ గారు ట్రాక్టర్ వద్దు, వెయ్యి రూపాయలు చాలు. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
మొన్న చెల్లపల్లి అని చెప్పునా
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్నా చెర్లపల్లి అని చెప్పునా ఒకసారి.
చెర్లపల్లి నాగేష్ యాదవ్ గారు చెర్లపల్లి వారు వెయ్యి రూపాయలు కన్సులేషన్. వెయ్యి రూపాయలు కాదు చొప్పున ఇంకా బయటికి తీసుకో. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగితే వీరారెడ్డి గారు వెయ్యి రూపాయలు మీ కన్సులేషన్.
పవర్ బ్యాంక్ నాలా ఉంది ఒకటి. అవునా? ఫిఫ్టీ థౌజండ్ ఎంత పడింది? అనిల్ నాలుగు వేలంట.
మహేష్ యాదవ్ చేతుల మీద.
అనిల్
మీకు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేక వెళ్ళే రోడ్డు పద్నాలుగు కేకలు విజయలు రావాలా? చప్పట్లు కొట్టాలా? తొక్కుతున్నాడు ఈ పక్క కాపక్క ఎక్సిలేటర్. సమయం మీకు మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం మరి కేక. పదిహేడు రౌండ్లు లాగితే చెర్లపల్లి నాగేష్ గారు వెయ్యి రూపాయలు బయటికి తీసుకోండి, టైం వచ్చింది, ఇవ్వాల్సిందే, తప్పదు. ఒక ఎకరా సేద్యం చేయలేదనుకోవాలా, వదిలేయాలా? ఓకేనా? రైట్. ఏకో పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది పోయింది. ఏమంటే నీకు లోపల బయట పొలపు పొలపే. తువ్వోట టాక్టర్ నాగేష్ గారు చెర్లపల్లి వెయ్యి రూపాయలు. టైం వచ్చింది, ఫస్ట్ నీ వెయ్యి రూపాయలు రావాలన్నా. ఏ పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై ఐదు అడుగుల అరంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకుంటారు. సరే, కేకలు చెప్పండి రావాలందరూ. సమయం ఒక్క నిమిషం ఉన్నదండి. దాదాపు యాభై సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. సరే, కేక చెప్పట్లు. తగ్గేదేలని. మారేయాల మరి. చూడండి మరి చక్కని ప్రదర్శన. ఒక్కసారి విజుల్లో కేకలు చెప్పట్లు. కేక. సమయం ఇంకా ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేడవ రెండు మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. రా ఎదురు దిప్పునా వీరారెడ్డి అడిగి రండి. రా నాగేశన కుబేర డాక్టర్ రాపా. నిదానంగా నిదానంగా ఇదికి రా నాగే, ఇదిరా రెడ్డి. వెయ్యి రూపాయలు ఖర్చు చేసిందా? ఏం ఆలోచన పెట్టాకు, పట్లనే రెండు ఎకరాలు పోతే పని జరుగుద్ది. నా వెయ్యి రూపాయలు కన్సులేషన్ ఈ జతకు. ఏ జత అయినా సరే పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగితే చెర్లపల్లి దుగ్గల నాగేష్ యాదవ్ గారు చెర్లపల్లి వారు కుబేర డాక్టర్ వారు వెయ్యి రూపాయలు.
నాగాడికి అందుకోసం
అడిగాను ఒకసారి గట్టిగా చెప్పాలి కొట్టాను అందరు గట్టిగా.
అంటే బాగుండదు అన్నట్టు.
తీసుకుని వెయ్యి రూపాయలు అందజేస్తున్నారు గౌరవనీయులు.
ఆ, సర్లే.
ఫోటో ఫోటో అనేది ఏ ఫోటో అనేది ఇయ్యరు ఈ పాపము. వెయ్యి రూపాయలు లెక్కిస్తున్నాడు. మరి ఏం ఆలోచించాలి? పద్దన్నే రెండు ఎకరాలు సేద్యం చేసుకో, లెక్క కవర్ అవుద్ది. రైట్ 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 పాటగా మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జత. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఇంకా ఇరవై ఐదు సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. Right, thank you.